శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమద్ సద్గురుదేవతాభ్యో నమో నమః. అశేషమైనటువంటి యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఈ రోజున అమ్మవారి యొక్క దివ్యాశీస్సులు మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడు ఆషాఢ మాసం ప్రారంభం ఈ రోజు నుండి తొమ్మిది రోజుల పాటు గుప్తవారాహి నవరాత్రులు జరుగుతాయి అన్నమాట అండి. అంటే ఆశ్వీజ మాసంలో తొమ్మిది రోజులు శరన్నవరాత్రులు, చైత్ర మాసంలో తొమ్మిది రోజులు వసంత నవరాత్రులుగా మనం అందరం కూడా చేసుకుంటూ ఉంటాము. అలాగే ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి యొక్క తొమ్మిది రోజులు కూడా వారాహి నవరాత్రులు అని చెప్పి మనకి శాస్త్ర ప్రకారంగా తెలియచేయడం జరిగింది. అయితే ఈ రోజున అది కొన్ని సంవత్సరాల క్రితం ఈ వారాహి అంటే ఎవరికి తెలిసేదే కాదు. వారాహి అంటే ఏమిటో కూడా తెలియదు చాలామందికి. కాశీలో వారాహి శక్తిపీఠం ఉన్నప్పటికీ కూడా మేము గత నలభై సంవత్సరాల నుంచి కాశీ వెళ్తూనే ఉన్నాం. కానీ ఏ ఒక్కరు కూడా వారాహిని చూపించండి అని అడిగేవారే ఉండేవారు కాదు. ఇటీవల కాలంలో యూట్యూబ్ పుణ్యమాట ప్రతి ఒక్కరికి కూడా వారాహి గురించి తెలియడం జరిగింది. అది కాకుండా ఇటీవల మన ప్రీతమ నాయకులు మన పవన్ కళ్యాణ్ గారి పుణ్యం అంటూ కూడా ప్రతి ఒక్కరి నోట్లోనూ కూడా వారాహి వారాహి అనే పదం బాగా విజృంభణంగా బయలుదేరిందండి. తప్పులేదు, మంచిదే. కానీ మరి యూట్యూబ్ ఛానల్లో చూసినట్లయితే వారాహి పూజలు ఇలా చేసుకోండి, వారాహి పూజలు అలా చేసుకోండి అని చెప్పి చాలామంది ఛానల్స్లో వారాహి గురించి మీకు విధానాలు తెలియజేస్తూ ఉన్నారు. కానీ మరి అది విధానం అంటే కాదని నా అభిప్రాయం. ఎందుకంటే వారాహి అనగా, రాజశ్యామల అనగా, మాతంగి అనగా ఇవి దశమహావిద్యలకు సంబంధించినటువంటి కోర్సులు ఏవైనా సరే గురువు పర్యవేక్షణలో లేకుండా, గురువు తర్పీదు లేకుండా, గురువు యొక్క ఉపదేశం లేకుండా చేయబడేటటువంటి సాధనలు కాదు. అయినా సరే యూట్యూబ్ ఛానల్ కోసం మరి వారి ఛానళ్ళకి క్రేజింగ్ పెంచుకోవడం కోసమో తెలియదు, ప్రతి ఒక్కరూ కూడా వారాహి గురించి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ కూడా యూట్యూబ్ ఛానల్స్లో పెట్టడం, దాన్ని బట్టి ప్రజలందరూ కూడా ఇదేదో వారాహి చేస్తే మనకి ఇంత కలిసి వస్తుంది అంటాను అనుకోవటం, తెలిసి తెలియని విధంగా విధానాలు ఆచరించడం, దానివల్ల నష్టం జరిగితే బాధపడటం అందరికీ కూడా పరిపాటిగా జరుగుతూ ఉంది. సో కాబట్టి నేను చెప్పే విధానం ఏంటంటే ఏదైనా సరే ఏ విధానమైనా ఏ ఉపాసన అయినా గురువు లేకుండా, గురువు దగ్గర ఉపదేశం లేకుండా చేయబడేటువంటి సాధనలు మాత్రమే కాదు. ఎందుకనగా వారాహి అంటేనే ఈ అమ్మవారు ఉగ్రదేవత, ఉగ్రవారాహి అని పేరు కూడా అండి అమ్మవారికి.
ఉగ్రదేవత ఉగ్రవారాహి.
ఆ ఉగ్రవారాహి విధానం ఒక శాస్త్ర ప్రకారం నిర్దేశించబడినటువంటి అమ్మవారి యొక్క మంత్రం ఉంటుంది, అమ్మవారి యొక్క అనుష్ఠానం ఉంటుంది, అంగన్యాస కరన్యాసాలు ఉంటాయి. ఇవన్నీ కలిపి చేసిన నాడే ఉపాసనా ఫలితం అనేది మనకి దక్కుతుంది. అవి ఏమీ లేకుండా మామూలుగా మనం లక్ష్మీ పూజ చేసుకున్నాము, దుర్గ పూజ చేసుకున్నాము అన్నట్టుగా పూజలు చేసేటటువంటి విధానం మాత్రం వారాహి కాదని మీ అందరికీ మనం చేసుకుంటూ, మీకు వారాహి చెయ్యాలనుకుంటే కనుక చక్కని శ్రీ విద్యోపాసన విధానంలో ఉన్నటువంటి మంచి గురువుల్ని, మార్గదర్శకం ఉన్నటువంటి గురువులను పట్టుకొని వాళ్ళ ద్వారాగా మీరు ఉపదేశాన్ని పొంది ఈ అనుష్ఠానం చేసుకోండి, లాభదాయకంగా ఉంటుంది. అట్లా కాకుండా ఎవరికి వారే యూట్యూబ్ చూసో పుస్తకాలు చూసో ఈ వారాహి జోలికి వెళ్ళవద్దు, వెళ్ళకూడదని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తూ, ఈ రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు మన పీఠంలో, మన లలితా పీఠంలో gollaproluలో మనం మనకు ఉన్నటువంటి ఈ పీఠంలో తొమ్మిది రోజులు వారాహి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయండి. మా గురువు గారైనటువంటి అమృతానంద గురువు గారు, దేవీపురం సంస్థానాధీశులైనటువంటి శ్రీ శ్రీ అమృతానందనాథ సరస్వతి గారి యొక్క శిక్షణలో మేము ఈ వారాహి దీక్షలను చేయటం జరుగుతుంది. అలాగే మమ్మల్ని ఆశ్రయించిన వాళ్ళకి కూడా ఈ శ్రీ విద్యోపాస విధానంలో మంత్రోపదేశం చేస్తూ, మరి శ్రీ విద్యా సాంప్రదాయకంగా ఈ యొక్క అష్టాదశ శక్తిపీఠాల యొక్క విధానం అంతా కూడా మన లలితాపీఠంలో జరుగుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా ఎవరైనా శ్రద్ధ కలిగిన వారు ఒక చక్కని గురువు ద్వారాగా ముందుకు వెళ్లాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, ఈ రోజు తొమ్మిది రోజులు కూడా మన పీఠంలో జరిగే వారాహి నవరాత్రి కార్యక్రమానికి మన శిష్యులందరూ అలాగే భక్తులందరూ ఈ శ్రద్ధ ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఈ తొమ్మిది రోజులు ఈ కార్యక్రమానికి వచ్చి మీరు అందరూ కూడా తిలకించవచ్చు, మరి ఆనందించవచ్చు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా సావ సావకాశంగా అందరినీ కూడా ఈ యొక్క అమ్మవారి పీఠానికి రావాల్సింది మిమ్మల్ని అందరినీ నేను ఆహ్వానిస్తూ, ప్రేమతో ఆహ్వానిస్తూ సదా మీ యొక్క మీ స్వామి నిర్భయానంద. హరి ఓం తత్సత్, ఓం శాంతి, శుభం భూయాత్.
హరి ఓం.